హలో అండి, welcome to my channel Vanaja Creations. ఇది కరీంనగర్లో మానేరు డ్యామ్ అండి. ఆ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ మనకి ఉజ్వల పార్క్ ఉంటుంది. ఇదంతా డ్యాము. ఇక్కడ వాటర్ నిల్చున్నాయి కదా, అక్కడ గేట్స్ ఓపెన్ చేస్తారండి. అప్పుడు ఫుల్ వాటర్ ఉంటాయి, ఆ స్టోన్స్ ఏవి కనిపించవు. ఇటు సైడ్ ఏమో డ్యామ్లో ఉండే వాటర్. మా కరీంనగర్లో ఇవే అండి చూసే place. Dam, Ujjwala park, deer park అంతే. మోస్ట్లీ ఇవే చూడ్డానికి వస్తారు ఎవరు వచ్చినా. ఇది మాకు ట్యాంక్ బండ్ లాగా అన్నమాట. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎలాగో మాకు ఇది అలా. ఆ స్టోన్స్ ఏవి కనిపించవు గేట్స్ ఓపెన్ చేసినప్పుడు, మొత్తం వాటరే ఉంటాయి. ఈ చెట్లున్న ప్లేస్లో ఒక ఇల్లు చిన్న కనిపిస్తుంది కదా, అదే ఉజ్వల పార్క్. అదొక కుక్క. వాటర్ ఎక్కువ పైనకి ఇప్పుడు మనం నిల్చున్న ప్లేస్కి వస్తే ఇంతకుముందు సిమెంట్ది కనిపించింది కదా, అందులో నుంచి వెళ్ళిపోతాయి. అక్కడ ఇంకో బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది ఎక్కడికి వెళ్ళే రూటో మా బాబు చెప్తాడు.
అది ఇప్పుడు సిద్దిపేట ఉంటుంది కదా, అటు వెళ్ళే ఆ రూటు. దాన్ని దాటి వెళ్ళాక కేబుల్ బ్రిడ్జ్ కూడా వస్తుంది మనకి.
వాటర్ చూడండి, అచ్చం సముద్రం లాగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. జూమ్ చేస్తే మొబైల్లో అంత క్లారిటీ లేక ఇలా వస్తుంది. పాపం చేపలు చనిపోయాయి. ఇందులో జాలరి వాళ్ళు చేపలు కూడా పడతారు. వాళ్ళు అక్కడ మార్క్స్ కూడా పెట్టుకుంటారు ఎక్కడ చేపలు ఉన్నాయో అని కూడా. పాపం మూడు చేపలు చచ్చిపోయాయి. మూడు, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి. సూపర్గా ఉంది కదా. అక్కడ కనిపిస్తుంది కదా థర్మాకోల్ షీట్, అది వాళ్ళు మార్క్ చేసుకుంది, జాలరి వాళ్ళు మార్క్ చేసుకొని ఫిషెస్ పడతారు. తెప్పల మీద వచ్చి పడతారండి. Thank you for watching.